శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మరో 48 గంటల్లో కుంభ రాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది ఇదే. మీ యొక్క మంచి కోరే చెబుతున్నాం. కుంభ రాశి వారు ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ వీడియోని తప్పకుండా మిస్ కాకుండా చూడండి. మరి ఈ యొక్క కుంభరాశి జాతకులకు మరో 48 గంటల్లో జీవిత భాగస్వామి వల్ల వీరి యొక్క జీవితంలో ఎటువంటి పెను మార్పులు అనేవి సంభవించబోతున్నాయి, అలాగే వీరు పాటించవలసిన పరిహారాలతో పాటుగా ఏ దేవతారాధన వీరికి మేలు చేస్తుందో అనే విషయాలను ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళితే జ్యోతిష్య చక్రంలో కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక ఈరోజే జాగ్రత్త పడండి. మరో 48 గంటల్లో ఈ యొక్క కుంభరాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు మీ జీవితంలో జరగబోయేది తెలిస్తే మీరు ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయని తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ పెను మార్పులు అనేవి మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చబోతూ ఉన్నాయి. మీ యొక్క జీవితంలో ఈ విధంగా జరుగుతుందని మీరెప్పుడూ కూడా ఊహించనే ఉండరు. అసలు కుంభరాశి వారి జీవితంలో మరో 48 గంటల్లో జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి పెను మార్పులు రాబోతున్నాయి, ఈ మార్పులకు ప్రధానమైన కారణాలు ఏమిటి, అలాగే ఈ రాశి వారి యొక్క గ్రహ గోచార ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోనున్నాయి, ఈ విషయాలు అన్ని వివరంగా తెలుసుకుందాం. వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక సూర్య భగవానుని గ్రహాలకు రాజు అని పిలుస్తారు. ఇక సూర్యదేవుని యొక్క మార్పు మానవుల జీవితాలపైన ప్రభావాలు చూపిస్తాయి. ప్రస్తుతం సూర్య భగవానుడు స్వక్షేత్రం కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. ఏడాది తర్వాత అంటే సంవత్సరం తర్వాత ఆదిత్యుడు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. దీని కారణంగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వ్యక్తుల జీవితాలలో కోటి సూర్యకాంతుల వెలుగులనేవి రాబోతున్నాయి. అది కూడా వారి జీవిత భాగస్వామి రూపంలో. కుంభరాశి వారిని అదృష్టం వరించబోతుంది. కుంభరాశి జాతకులకు జీవిత భాగస్వామి వలన పూర్తిగా జాతక చక్రం అనేది మార్పు చెందబోతోంది. అంతేకాదు, వీరి యొక్క రాజ్యచక్రంలో శుక్రుడి యొక్క స్థానం అనేది మార్పు చెందడం వలన కూడా మీరు సంసార బంధాలలో కొన్ని రకాల ఇబ్బందికరమైన పరిస్థితులను కూడా ఎదుర్కోబోతున్నారు. దీని కారణంగానే మీ జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు కొంచెం ఇబ్బందిని కలిగించినప్పటికీ మీకు వారు మేలే చేస్తారు అని చెప్పొచ్చు. అయితే మీరు మొదటే అనుకోవచ్చు, ఎందుకు వీరు మాకు సజెషన్స్ ఇస్తున్నారని, ఎందుకు ఈ విధంగా చెప్తున్నారని మీరు అనుకుంటారు. కానీ మీ భార్య మాత్రం మీకు మంచి చేయాలని, వారు మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటామన్న ఆశావాద దృక్పథంతో, మంచితనంతో, ప్రేమతో ఆ పనులన్నీ కూడా చేస్తూనే ఉంటారు. ఇక ఈ విషయాలన్నీ కుంభరాశి వారు గ్రహించిన తర్వాత మీ జీవితంలో ప్రతి ఒక్క పనిలో కూడా మీకు సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. మీ జీవిత భాగస్వామితో ఆస్తి అనేది ఈ సమయంలో మీకు కలిసి రావడం అనేది ఉంటుంది. అలాగే ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు కూడా త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం ఉంది. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. అలాగే ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. అదేవిధంగా వృత్తిపరంగా, వ్యాపారం పరంగా చకచక అభివృద్ధి చెందడం ప్రారంభిస్తారు. లాయర్లకు, డాక్టర్లకు, వృత్తి నిపుణులకు డిమాండ్ పెరుగుతుంది. ఇక ఈ సమయంలో కుంభరాశి వారు శుభవార్తలను వినడం జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించని శుభ పరిణామాలు అనేవి చోటు చేసుకుంటాయి. అదేవిధంగా దీర్ఘకాలిక అనారోగ్యాల నుండి కూడా మీరు బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ యొక్క జీవిత భాగస్వామి కారణంగా మీరు మహర్జాతకులుగా మారుతారు. డబ్బుకు ఎలాంటి లోటు అనేదే ఉండదు. మీరు మనస్ఫూర్తిగా, నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటారో అవన్నీ జరుగుతాయి. అలాగే వ్యవహారాలు అన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తే ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసేటటువంటి ప్రయత్నాలు రాబోయేటటువంటి రోజుల్లో కుంభరాశి వారికి అనుకూలిస్తాయి అని చెప్పొచ్చు. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా మీకు చాలా బాగుంటుంది. సోదర సోదరిమణుల పరిపూర్ణమైన సహాయ సహకారాలు మీకు ఈ సమయంలో లభిస్తాయి. ఆ సహాయ సహకారాల వల్ల వాళ్ళతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాల్లో కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. కుంభరాశి వారికి సంతాన సౌఖ్యం ఉంటుంది. సంతానం వల్ల మీకు పేరు ప్రతిష్టలు వస్తాయి. ఇక శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకుంటారు. అన్ని విషయాల్లో మీ యొక్క జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. ఇక వ్యాపారాలకు వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు, నూతన గృహం, ఖరీదైన వాహనం కొనుగోలు చేసే యోగం ఉంది.
అదేవిధంగా ప్రభుత్వ రంగాల్లో పనులు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే ఛాన్స్ కూడా ఎక్కువగానే ఉంది. కాబట్టి అనవసరమైన ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. ఇక ఉద్యోగస్తులకైతే కార్యాలయంలో సహోద్యోగుల మద్దతు, సహకారం లభిస్తుంది. ఇకపోతే మీరు చేసేటటువంటి పనుల్లో జాగ్రత్తగా ఉండాలి. ఆదమర్పుగా ఉంటే తీవ్రమైన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కోర్టు కేసుల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులు ఆర్థికపరమైన ఇబ్బందుల నుండి బయటపడతారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. అలాగే మీరు మీ జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్ తీసుకుంటారు. ఆ సపోర్ట్ అనేది మిమ్మల్ని మరింత ముందుకు నడిపిస్తుంది. దాంతో మీరు అదృష్టాన్ని పొందుతారు. అందుకే ఈ సమయంలో ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. మీరు ధనం సంపాదించడానికి అనేక అవకాశాలు పొందుకుంటారు. ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. కుంభరాశి వారు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు మీ జీవితంలో ఆర్థికాభివృద్ధిని చూస్తారు. అంతేకాకుండా మీరు ఈ సమయంలో ఆదాయ వనరులు అనేవి పెరగడంతో పాటుగా ఆదాయ మార్గాలకు తలుపులు తెరుచుకోవడంతో ఆర్థిక స్థిరత్వం ఎంతగానో మీకు లభిస్తుంది. చేతి వృత్తుల వారు ఎదుగుదలను పొందుతారు. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది లభిస్తుంది. కుటుంబ జీవితంలో సంతోషకరమైన సమయాన్ని చూస్తారు. మీ పిల్లల విషయంలో కూడా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఈ విధంగా కుంభరాశి వారికి చూసుకున్నట్లయితే ఆర్థికపరమైన విషయాలు చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పొచ్చు. ఏది ఏమైనప్పటికీ కుంభరాశి వారికి మరో 48 గంటల్లో మీ జీవిత భాగస్వామి వల్ల అన్ని విధాలుగా కూడా అన్ని రంగాల వారికి కూడా 100కి 100% అంటే 100% అదృష్టం అనేది వరించబోతోంది. కాకపోతే ఖర్చులను నియంత్రించుకోవాలి. అంటే ఖర్చులను తగ్గించుకుంటే ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబం పరంగా అన్ని శుభ ఫలితాలే కలుగుతాయి. మీరు ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా లైఫ్లో కొన్ని పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఈ మార్పులు మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. ఇకపోతే కుంభరాశి వారి జీవితంలో మరిన్ని అదృష్ట ఫలితాలు పొందుకోవడానికి చేయవలసిన దేవతారాధనతో పాటు పాటించవలసిన పరిహారాల గురించి చూసినట్లయితే కుంభరాశి జాతకులు ప్రతిరోజు శివారాధన చేయాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం ద్వారా అద్భుతమైన ఫలితాలను పొందుతారు. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయం పారాయణం చేయడం వల్ల జీవితంలో అదృష్టమైన ఫలితాలను పొందుతారు. ఇక ముఖ్యంగా కుంభరాశిలో పుట్టిన వారు కుబేర కంకణ ధారణ చేయడం ద్వారా మీ జీవితంలో ఉండేటటువంటి జాతక జన్మ దోషాలు తొలగిపోతాయి. అలాగే ఈ రాశి వారు గ్రహ దోషాలు తొలగించుకోవడానికి గోధుమ పిండి చక్కెర కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. అలాగే రాహు కేతువులకు శాంతి పూజలను చేయించుకోవాలి. లేని వారికి అంటే పేదవారికి అన్నదానం, వస్త్రదానం వంటివి 10 మందికి ఉపయోగపడే మంచి పనులు చేయాలి. ముఖ్యంగా కుంభరాశి వారు ఇతరులకు సహాయం చేయడంతో పాటుగా వారి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ముందు రావి ఆకు మీద ఒక ప్రమిదను పెట్టి నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వల్ల కుంభరాశి వారు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. ఆర్థిక స్థిరత్వం వస్తుంది. ఆర్థిక పరంగా మీరు ఎంతో ఎత్తుకు ఎదగగలుగుతారు. ఫ్రెండ్స్ చూసారు కదా, మరో 48 గంటల్లో కుంభరాశి వారికి వారి జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి పెనుమార్పులు సంభవించబోతున్నాయి, అలాగే వారు పాటించవలసిన పరిహారాలతో పాటు చేసుకోవాల్సిన దేవతారాధన ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.